మాది రాజులపాలెం గ్రామం, సామునూరి సురేష్ రాజు, గంపలగూడెం మండలం, NTR జిల్లా.
ఆయన వేసిండు. మనం స్వస్తిక్
స్వస్తిక్ అనే విత్తనం తేజ. రైతు అన్నోళ్ళు ఎవరైనా సరే వేసుకోవచ్చు. ఇది రేటు గురించి ఆలోచించకూడదు, ఎందుకంటే బ్రాండు, నల్లి రాదు, బొబ్బ రాదు.
తెచ్చుకోదు, బొబ్బ రాదు.
మీకు ఏదైనా గ్యారంటీ ఏమైనా నమ్మకం ఏమైనా చూసుకోవాలనుకుంటే ఇక్కడికి వచ్చి మీరు ఎప్పుడైనా సరే ఫీల్డ్ చేసుకోవాలన్నా సరే మేము ఎప్పటికైనా ఆహ్వానిస్తాం మిమ్మల్ని, రాండి. ఈ ఎకరానికి పెట్టేది మనం 10,000 విత్తనాలే పెట్టినా కానీ ఈ విత్తనాల గురించి మీరు ఇంట్లో కొనుక్కొని వారానికి ఒకసారి ముందు కొట్టినా సరే గుండెల మీద చేసుకొని 30 క్వింటాల మంచి ధైర్యం స్వస్తిక్ కంపెనీకి ఉంది.
15 రోజులు తడి తడి అమ్మటి తడి 30 క్వింటాలు అలసోలకంగా.
చెప్తాం మేము
బొబ్బ రాదు. ఎక్సలెంట్, నెంబర్ 1 ఎక్సలెంట్, చాలా నయం. మొలక శాతం 100కి 99% వచ్చింది. వేరు వేస్తా మంచి గుమ్మరంగా వచ్చింది. దానివల్ల ఈ చెట్టు ఎలా గమ్మింది. గనుపు దగ్గర మనం అంటే ఈ వాతావరణం ఇదైందిలే కానీ లేకపోతే ఇంకా కాపు అంతా
మొత్తం చిట్టాకి పోయి వస్తుంది. ఇది
ఒకటి కాయ డ్యామేజ్ లేదు.
ఫస్ట్ కంచి జిట్టాకి ఇది ఏ మందు కొట్టా జిట్టాకే,
చిట్టాకి పోయి వస్తుంది.
ఏ కాయ చూసినా కానీ కాయకి డ్యామేజ్ లేదు.
డ్యామేజ్ లేదు.
ఒకటండి, కాయకి మచ్చలేదు, ఏమీ లేదు. ఇది కళ్ళు మూసుకొని రైతు అన్నోళ్ళు ఎవరైనా వేసుకోవచ్చు. ఇది ఒకటి ఏంటంటే, ఇంకొకటి ఏంటంటే ఎవరైనా చేసే పని ఏంటంటే రైతు వేసుకోవచ్చు, దీని గురించి బాధపడొద్దు.
కాదు కాదు కాదు, నీకు
గెనుపు దగ్గర ఎంత బలం పెట్టి అంత పెంచుకుంటే అంత అంత కాపు, కాయ జంపు ఉంది, తోకాలు ఏంటంటే కాయ పచ్చికాయ నువ్వు పట్టుకున్నా సరే ఏదైనా సరే ఇత్తులు కూడా ఏడ పట్టుకున్నా కానీ నల్లి అనేది కూడా ఇది తట్టుకుంటుందండి.
ఈ తోకలు ఎక్కువే.
ఇది 100లో 70% తట్టుకుంటుంది.
అది
ఇది మనం జాగ్రత్త చేయడం 70, 30 అనేది బయటది పూతరాలదు.
తట్టుకుంది.
వేరేది ఏంటంటే వేరు కుళ్ళు కాదు, ఏరు కుళ్ళు లేదు, కాయ మచ్చలేదు.
ఏరుకులు కూడా రాలా నా దాంట్లో లేదు. నేను పెట్టుబడి చాలా తక్కువ.
మళ్ళీ ఒకటి
రాజులపాలెం సామునూరి సురేష్ రాజు.
కాదండి,
ఇది మొత్తం 2.5 ససి ఎకరం బతికేసా. ఇంకో డబల్ వేస్తా. బొబ్బ కూడా తట్టుకున్నా, బొబ్బ కూడా బొబ్బ చెట్టు కూడా లేదు చూసుకోండి బారుగా. వేరే ఇతనం అయితే బొబ్బ వస్తుంది కానీ ఎగురొస్తే బొబ్బ కూడా లేదు. నేను తడి ఎత్తేనే కొడతా, మందు కట్ట కూడా ఎక్కువేను.
ఒకళ్ళ మాట విని మోసపోయాను, ఒకళ్ళ మాట విని మోసపోయినా మేము. స్వస్తికి అయితే కళ్ళు మూసుకొని గుండె మీద చేసుకొని రైతు అన్నట్టు వేసుకోవచ్చు.
అది
వాడు వేసుకోకపోతే వాడు రైతు అన్నది వేస్ట్.
వీళ్ళు నా కాడికి 2 సార్లు ఎక్కువే కొడతారు గనుపు దగ్గర.
మీరు గమనించాల్సింది గెనుపు. కొమ్మ ఒకదానికి పెరుగుద్ది, ఒకదానికి పెరగదు, మీకు దానికి సంబంధం లేదు.
ఇదిగోండి, ఇది చూడండి, ఇది చూడు, ఇది చూడండి,
ఈ గెనుపు అనేది ఇదిగో ఇది ఇగో ఈ చెట్టు తక్కువ ఉందంటారా కదా, చెట్టు తక్కువ, హైట్ తక్కువ ఉంది కదా, ఈ హైట్ తక్కువ ఇది ఉందా, ఈ కాపు కాసినా సరే 30 క్వింటాలు రైతనుడు గుండె మీద చేసుకొని
జంట కాపు.
Okay okay okay.
హ్యాపీగా నిద్రపోయే ఛాన్స్ ఉంది దీంట్లో.
Swastik Teja.